సమసమాజ నిర్మాణమే ధ్యేయంగా ఆంగ్లేయులతోనూ భారతీయులతోనూ పోరాడిన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆయన ఈ రిజర్వేషన్ డిస్కస్ రాజ్యాంగ డిస్కషన్లో కూడా బీసీల గురించి, మైనారిటీల గురించి కూడా డిస్కస్ చేయడం జరిగింది ఆ రోజుల్లోనే. కానీ ఎస్సీ వర్గాలు మాత్రమే పరిమితం చేసి ఇది మళ్ళీ చూసుకుందాం అనే విధంగా ఆనాటి నాయకులు ఉన్న ఇతర నాయకులు కూడా వీళ్ళ దాకా రిజర్వేషన్ రాజ్యాంగంలో రానియకుండా, బీసీలకు కానీ మైనార్టీలకు కానీ రాజ్యాంగంలోకి హక్కుగా రానివ్వకుండా దాన్ని సబ్సెట్ చేసి ఎస్సీలకు మాత్రమే రిజర్వేషన్ కల్పించి ఆయన్ని శాంతిపరిచారు. పోతే ముఖ్యంగా ఆయన తీసుకున్న గొప్ప నిర్ణయం ఏంటంటే ఆనాటి అంత అంటరానితనానికి నిదర్శనంగా ఆయన బౌద్ధ మతాన్ని స్వీకరించినాడు. బౌద్ధ మతం అనేది హిందూ మతంలోని ఒక భాగం మాత్రమే. ఆయన ఏ రోజు క్రిస్టియానిటీని కానీ తన వాళ్ళని క్రిస్టియన్స్గా మారాలని కానీ ఏ రోజు కోరుకోలేదు. ఆయన తీసుకున్న గొప్ప నిర్ణయం, అతి గొప్ప నిర్ణయము బౌద్ధులుగా మారడం. అంటే హిందుత్వాన్ని వదలకుండానే ఆయన ఆయన బౌద్ధంలో చేరి హిందుత్వంలో కంటిన్యూ అయినాడు. కాబట్టి అలాంటి మేధావి యొక్క ఆశయాల్ని, ఔన్నత్యాన్ని అందరూ గుర్తించి అగ్రవర్ణాలు కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ ఇచ్చిన పీ ఫోర్ లాంటి కార్యక్రమం కూడా ఆయన ఆశయం ఆయన ఆశయం లాంటిదే. ప్రతి ఎదిగిన ప్రతి పది మంది ఇంకో పది మందికి సహాయం చేస్తే భారతదేశం, ఆంధ్రప్రదేశ్ ఎస్పెషల్లీ సమసమాజంగా మారుతుందనేది చంద్రబాబు నాయుడు గారి నినాదం. దీనికి మనమందరం కూడా, ఎదిగిన వాళ్ళం అందరం కూడా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటా ఉన్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
డాక్టర్ అంబేద్కర్ గారు జన్మించిన దినోత్సవాన్ని యావత్ ఆంధ్ర రాష్ట్రమే కాదు, భారతదేశము, ప్రపంచంలోని అనేక దేశాలు కూడా ఆయన స్ఫూర్తితో ఆయన ఆ రోజు రాసిన రాజ్యాంగాన్ని ఇంకా కూడా ఇంప్లిమెంట్ చేస్తూ ఎంతో చక్కగా ముందుకెళ్తున్న భారతదేశానికి ఒక స్ఫూర్తిదాయకమైన నాయకుడు. అన్నిటికంటే మనం మెచ్చుకోదగ్గ గొప్పతనం ఏమంటే మన భారతదేశంలో ఏ మొట్టమొదటి స్పీకర్గా తెలుగుదేశం పార్టీ ఆనాడు బాలయోగి గారికి అవకాశం కల్పించింది. అలాగే మన రాష్ట్రంలో కూడా స్పీకర్గా ప్రతిభా భారతి గారిని ఎన్నుకోవడం జరిగింది. ఇంకా అనేక సందర్భాల్లో మీకు అందరికీ తెలిసిన విషయమే, అబ్దుల్ కలాంని ఈ రాష్ట్ర ప్రెసిడెంట్, దేశానికి ప్రెసిడెంట్ చేయడంలో కూడా ఆనాడు బీజేపీ తెలుగుదేశం పార్టీ ఉమ్మడిగా చంద్రబాబు నాయుడు గారి నిర్ణయంపైకి అవకాశాన్ని కల్పించారు. అంటే తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాలకి ఎప్పుడూ అండగా ఉంటుంది అనడానికి ఇంతకంటే నిదర్శనాలు అవసరం లేదు. మరీ ముఖ్యంగా అప్పుడేగా చెప్పినట్టు నందమూరి తారక రామారావు గారు ఆంధ్ర రాష్ట్రంలో ఈ తెలుగుదేశం అనే పార్టీని నిర్మించింది కూడా అంబేద్కర్ గారు, పూలే గారు, అనేక మంది స్ఫూర్తితో అటువంటి ఒక మంచి పరిపాలన ఆంధ్ర రాష్ట్రానికి ఇవ్వాలి అని ఆనాడు తెలుగుదేశం పార్టీని పెట్టడం జరిగింది. కాబట్టి అంబేద్కర్ జయంతి, అంబేద్కర్కి భారతరత్న ఇచ్చినందుకు కూడా చాలా సంతోషం. అది కొద్ది ఆలస్యమైంది. అయితే అప్పుడేగా మా అన్న దొరబాబు అన్న చెప్పినట్టు కాంగ్రెస్ వారు అంబేద్కర్ని వాడుకోవడం తప్పితే అంబేద్కర్ గారికి ఎక్కడ కూడా గౌరవం ఇచ్చిన దాఖలాలు లేదు. మరీ ముఖ్యంగా మన రాష్ట్రంలో చూస్తే పది సంవత్సరాలు కాంగ్రెస్ పరిపాలించినప్పుడు ఏ రోజు కూడా అంబేద్కర్ గారికి భారతరత్న ఇవ్వాలని ప్రపోజ్ చేయనే లేదు. అది మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు బీజేపీ ప్రభుత్వంతో పొత్తులో ఉన్నప్పుడు అంబేద్కర్ గారికి భారతరత్న ఇవ్వాలని ప్రపోజ్ చేయడం, అది రావడం మాకందరికీ కూడా చాలా సంతోషకరం. ఎస్ అమరావతిలో కూడా ఇరవై ఎకరాలు కేటాయించడం అంబేద్కర్ గారికి ఆయనకి ఉన్న చిత్తశుద్ధి మన చంద్రబాబు నాయుడు గారికి ఎంత అనేది ప్రజలందరికీ కూడా రాబోయే రోజుల్లో తెలుస్తుంది. అలాగే ఈరోజు తమిళ న్యూ ఇయర్ కాబట్టి వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
జన్మదిన సందర్భంగా అంబేద్కర్కి ఘనంగా చిత్తూరు పార్టీ కార్యాలయంలో నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు ఆయన రాసిన రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా పాటించడం, అదేవిధంగా ఎన్టీ రామారావు గారు మొట్టమొదటిగా పార్టీ పెట్టినప్పుడు ఆయన ఆశయాల్ని, జ్యోతిరావు పూలే ఆశయాల్ని కూడా మరి రెండు కూడా కలగలిపి ఈ తెలుగుదేశం పార్టీ స్థాపించడం కూడా జరిగింది. దానితో మరి ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రజానీకానికి అందరికీ కూడా న్యాయం జరిగింది. మరి పంతొమ్మిది వం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మన ఆంధ్రప్రదేశ్లో బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అమలు కాలేదు. ఆ రోజు రాజారెడ్డి రాజ్యాంగం అమలయ్యింది. దాన్ని మళ్ళీ ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు మేల నుంచి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మరి ఆ రాజ్యాంగం ఏదైతే అంబేద్కర్ గారు రాశారో దాన్ని తూచా తప్పకుండా అమలు చేస్తున్న ఘనత తెలుగుదేశం పార్టీది. ఆ విధంగా ఈరోజు ఘన నివాళులు అర్పిస్తున్నాం. Thank you.
Babasaheb Ambedkar గారి జయంతి సందర్భంగా మన చిత్తూరు జిల్లా పార్టీ ఆఫీసులో ఆయనకి ఘనంగా నివాళులర్పిస్తూ, ప్రతి ఒక్కరికి తెలుసు ఆయన దళిత కులంలో పుట్టిన ప్రతి కులానికి న్యాయం చేయాలి అనే ఉద్దేశంతో ఆ రోజు ఆయన రాసిన రాజ్యాంగంలో మన భారతదేశానికే కాకుండా ప్రపంచ దేశాలకు కూడా ఆ రాజ్యాంగాన్ని స్ఫూర్తిగా తీసుకున్నాయి. ఎవరికీ లేని విధంగా ఆయన విగ్రహాల్ని విదేశాల్లో కూడా పెట్టి ఈ రోజు వరకు ఆయనకి గౌరవం ఇస్తున్నారు అంటే ఎంత గొప్ప వ్యక్తో మనందరం కూడా ఆలోచించాలి. గత ఐదు సంవత్సరాల పాటు ఆయన రాసిన రాజ్యాంగాన్ని కాకుండా వాళ్ళ ఇష్టారాజ్యంగా పరిపాలిస్తే ఒక ఆంధ్ర రాష్ట్రం ఏ దుస్థితికి వెళ్ళిపోయిందనేది కూడా అందరూ ఆలోచించాలి. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా అంబేద్కర్ గారి ఆశయాలకు గౌరవం ఇస్తూ ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి, ఆయన రాజ్యాంగం ద్వారా పనులు జరిగితే రాష్ట్ర అభివృద్ధే కాదు అందరికీ కూడా సమన్యాయం జరుగుతుంది అనే ఉద్దేశంతో ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అంబేద్కర్ గారిని ఆయన ఒక స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్తుంటుంది. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఆయన స్ఫూర్తిగా తీసుకుంటూ ముందుకెళ్తూ అందరికీ కూడా సమన్యాయం జరుగుతూ ఉంటామని కూడా తెలియజేసుకుంటూ అందరికీ కూడా.